మన ఆహారంలో ప్రోటీన్ ప్రాసెస్ చేసేది కిడ్నీ చేస్తుంది కాబట్టి కిడ్నీ ప్రాబ్లంలో ఉన్నప్పుడు కిడ్నీ మీద ఓవర్లోడ్ వేయకూడదు. ఓవర్లోడ్ వేయకూడదని మినిమం రిక్వైర్మెంట్ ఆఫ్ తేకుండా మానేస్తే కిడ్నీ ఫర్దర్గా పోతుంది. ఉదాహరణకి వాటర్ తీసుకున్నాం అనుకోండి, వాటర్ అనేది మనిషి శరీరానికి అత్యవసరం. Body is made up of water. మీరు వాటర్ అనేది కిడ్నీ కోసం కాదు, ప్రతి సెల్కి కావాలి. ప్రతి సెల్లోనూ లేనప్పుడు డిహైడ్రేషన్తో అనేక సమస్యలు వస్తాయి. ఎప్పుడైతే వీళ్ళు పావు లీటర్ అర లీటర్ నీళ్ళు ఇస్తున్నారో అది కిడ్నీకి లోడ్ పడుతుంది, మీరు చేస్తున్నారు, కానీ శరీరంలో మిగతా భాగాలకు ఎలా అందుతుంది? సో నా డైట్ ప్రోటోకాల్ ఎలా ఇస్తానంటే, నేను వాళ్ళ బరువును బట్టి 2.5 లీటర్ల నుంచి 4 లీటర్ల వరకు కూడా వాటర్ ఇస్తాను. సుమారు ఒక 60-70 కిలోల పర్సన్ ఒక అతను ఉంటే అతనికి నేను 3 లీటర్స్ వాటర్ ఇస్తాను. 100 ml at a time, దాన్ని మించి తాగకూడదు అన్నాను కాబట్టి మీరు 30 టైమ్స్ 100 ml ఇవ్వాల్సి వస్తుంది అనుకోండి. అంటే ఒక మనిషి రోజులో 15 గంటలు మెలకువగా ఉంటే ప్రతి అరగంటకు ఒకసారి 100 ml చొప్పున ఇస్తాను. అలా 30 సార్లు ఇస్తే ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఎప్పుడైతే మీకు సిస్టమేటిక్ ఇచ్చామో లోడ్ అనేది ఉండదు. ఆ రకంగా వాటర్ సప్లై శరీరానికి అందినప్పుడు శరీరాన్ని యాజ్ ఏ హోల్ రిపేర్ చేయాలి. నా ఆర్గాన్ కిడ్నీ కాబట్టి నేను కిడ్నీ తగినట్టు వ్యవహరిస్తాను, లేకపోతే నా ఆర్గాన్ లివర్ కాబట్టి లివర్కి వచ్చినట్టు చేస్తానంటే మిగిలిన ఆర్గాన్లు కూడా మనయే కదా, వాటి గురించి కూడా మనం పట్టించుకోవాలి కదా.